Virat chilli powder అన్ని రకాల వంటలకు పచ్చళ్లకు సరైన chilli powder. No colour, no chemicals.
So next week ఒక పెద్ద వార్ జరగబోతుంది. అది ఒక పక్క ఏమో మన ఇండియన్ ఏజెంట్స్, రా ఏజెంట్స్ ఉన్నారు, ఇంకో పక్క ఏమో కూలీ అని చెప్పి మాస్ యాంగిల్లో మన రజనీకాంత్ గారు వస్తున్నారు అనమాట. సో ఈ Coolie vs War two ఎలా ఉండబోతుంది? చాలామంది ఏమంటున్నారంటే సౌత్లో మొత్తం హవా కూలీది ఉంటుంది, నార్త్లో మొత్తం హవా వార్ టూ ఉంటుంది అని అంటున్నారు. బట్ ఏం మాట్లాడుతున్నాయి అసలు, నెంబర్స్ ఎలా ఉండబోతున్నాయి, స్టాటిస్టిక్స్ ఎలా ఉండబోతున్నాయి, ఆడియన్స్ అభిప్రాయం, ఆడియన్స్ లవ్ దేని మీద ఎక్కువ ఉండబోతుంది, ఆడియన్స్ అభిప్రాయం ఎలా ఉండబోతుంది అనే విషయాలు మాట్లాడుకుందాం. మనతో పాటు ఫిల్మ్ ఫిల్మ్ అనలిస్ట్ శ్రీనివాస్ గారు ఉన్నారు, మాట్లాడేద్దాం. హాయ్ సార్, ఎలా ఉన్నారు?
హలో అండి, ఫైన్.
బాగున్నారా?
Yeah.
So first of all Coolie War two రెండిట్లో మిమ్మల్ని బాగా ఎగ్జైట్ చేసింది ఏంటంటే వీక్లీ వీక్లీ కూడా మారుతూ ఉంది, ఒక్కో దాని మించి ఒక మారుతున్నట్టు అనిపిస్తుంది. Because Monica అనే సాంగ్ వచ్చినప్పుడు కూలీ మీద మనం కొంచెం టువర్డ్స్ కూలీ టర్న్ అయ్యాం. ఈలోపు నిన్న వార్ టూలో ఈ సాంగ్ వచ్చింది, దునియా మొత్తం సలాం అనాలి అని చెప్పి.
అవును,
సో ఏమనిపిస్తుంది మీకు ఈ పారామీటర్స్ ఎలా మాట్లా ఉండబోతున్నాయి?
రెండు సక్సెస్ అవ్వబోతున్నాయి. అయితే డీప్ ప్రాక్టికల్గా మాట్లాడితే, నన్ను తిట్టుకోవద్దు, ఉన్న ఉన్న ప్రాక్టికాలిటీ చెప్తున్నా నేను. వార్ టూ హిందీ సినిమాగా పెద్ద హిట్ అవుతుంది, కూలీ తెలుగు సినిమాగా పెద్ద హిట్ అవుతుంది. రెండు దేనికదే హిట్ అవుతాయి. కానీ ఆ వార్ టూకి మోర్ రిసెప్షన్ హిందీలో ఉండబోతుంది. అండ్ మన ఎన్టీఆర్ అక్కడ రాజ్యమేళడము, అక్కడ ఈక్వల్ టు హృతిక్ రోషన్ ఆదరణ పొందడం అంటే మామూలు విషయం కాదు. It's a great thing. అంటే హృతిక్ రోషన్తో పాటు ఫ్రేమ్లో ఉండి తనని మనం చూస్తున్నామంటేనే ఆ స్క్రీన్ ప్రెజెన్స్ ఇట్లా మ్యాగ్నెటిక్ స్క్రీన్ ప్రెజెన్స్ అది.
కరెక్ట్ కరెక్ట్
జనరల్గా హృతిక్ రోషన్ స్క్రీన్ మీద ఉన్నప్పుడు ఇంకోళ్ళని చూడబుద్ధి కాదు, హీరోయిన్ ఉన్నా కూడా హృతిక్ రోషన్ డ్యాన్సే చూడాలనిపిస్తుంది, తన వాకే చూడాలనిపిస్తుంది, అంత అట్రాక్ట్ చేస్తాడు తను.
అవును.
సో అంత మ్యాగ్నెటిక్ పవర్ ముందు నిలబడి ఆ లవ్ పొందడం అనేది it's a great thing. అది ఎన్టీఆర్ బ్యూటిఫుల్గా అచీవ్ చేస్తున్నాడు.
సో డ్యాన్స్ గురించి మాట్లాడారు కాబట్టి డ్యాన్స్ గురించి మాట్లాడుకుందాం ముందు. మనకి తెలుసు ఇక్కడ ఎన్టీఆర్ డ్యాన్స్కి ఏ రేంజ్లో ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది, ఆయన డ్యాన్స్ గురించి ఎలా మాట్లాడతారు అపార్ట్ ఫ్రమ్ యాక్టింగ్. ఇటువైపు హృతిక్ రోషన్ గురించి ఆయన అంటే ఆయన బాడీలో ఉన్న గ్రేసు, ఆ మూమెంట్ గురించి ఒకప్పుడు ఎప్పుడో మన చిన్నప్పుడు క్రిష్ సినిమా ఆ టైంలోనే మన అందరం సలాం కొట్టిన వాళ్ళు, మొత్తం ఎంటైర్ నేషన్. సో వీళ్ళిద్దరూ కనబడబోతున్నారు స్క్రీన్ మీద, అటు ఇటు, ఒకరు లెఫ్ట్ ఒకరు రైట్ కనిపిస్తారు. ఏం చేస్తాయి, మనకి రెండు కళ్ళు ఉన్నాయి, రెండు కళ్ళు రెండు మీద చూడలేవు, రెండు మీద ఫోకస్ చేయలేవు.
అవును,
ఏం ఏం జరగబోతుంది అంటారు అలాంటి టైంలో?
ఈ సాంగ్ కోసమే ఖచ్చితంగా రిపీట్ వాచింగ్ ఉండబోతుంది. వీళ్ళు వీళ్ళు ఏం చేశారంటే చిన్న గ్లిమ్స్ వదిలి మిగతా సాంగ్ అంతా సినిమాలో చూడండి అని దాని మీద టెక్స్ట్ పెట్టేశారు. ఇంకా ఆడియన్స్ క్యూరియాసిటీ లెవెల్ నెక్స్ట్ లెవెల్కి వెళ్ళిపోయింది. People are literally eagerly waiting for the movie. అంటే యాక్చువల్గా ట్రైలర్ ఇవ్వాల్సినంత ఇంపాక్ట్ ఇవ్వలే, ట్రైలర్ కంటే కూడా ఈ సాంగ్ గ్లిమ్స్ ఎక్కువ ఇంపాక్ట్ ఇస్తుంది. మీరు అబ్జర్వ్ చేస్తే ఎన్టీఆర్ ఎంత హ్యాపీగా పార్టిసిపేట్ చేశాడు ఆ పర్టికులర్ డ్యాన్స్లో అనేది we can see from his Ex facial expressions both of them competition లాగా అనిపించట్లేదు.
అవును.
Both are like celebrating dance, dance కోసం డాన్స్ చేస్తున్నారు కానీ నువ్వు ఎక్కువ నేను ఎక్కువ అనే- అనే ఫీలింగ్ ఎక్కడ కనిపించట్లేదు ఇద్దరి మధ్యలో కూడా. ఇద్దరి మధ్యలో ఆ చరిష్మాటిక్ ఈక్వేషన్ చాలా బాగుంది, కాంబినేషన్ బాగుంది యాక్చువల్లీ.
ఈవెన్ ఫిల్మ్ టీమ్ ఒకటి వైపు అండ్ కాస్ట్ వీళ్ళిద్దరూ కూడా ఎక్కడా కూడా అంటే ఎక్కడెక్కడ పోటా పోటీ లేదు.
అవును,
మీరు అన్నట్టు చాలా కలగలుపుగా ఉన్నారు. టీం కూడా ఇద్దరిని ఈక్వల్గా ప్రొజెక్ట్ చేస్తున్నారు.
కరెక్ట్ కరెక్ట్ ట్రీట్మెంట్ ఒకేలా ఉంది.
హృతిక్ని ఎన్టీఆర్ని ఒక బ్రదర్స్, ఒక ఇద్దరు బ్రదర్స్ వెళ్తున్నట్టే పోర్ట్రే చేస్తున్నారు.
అవును అవును.
బట్ ఫ్యాన్స్లో ఏమన్నా రేపు పొద్దున్న డ్యాన్స్ మూమెంట్స్ వచ్చిన తర్వాత కంపారిజన్ మొదలై, ఏ హృతిక్ అంటే మావాడు బాగా చేశాడు, లేదు హృతిక్ ఎప్పటి నుంచో తోపు, ఎన్టీఆర్ నిన్న కాక మొన్న వచ్చాడు, ఇలాంటి ఏమన్నా కాన్వర్జేషన్స్ జరిగే అవకాశం ఉందంటారు?
అంటే ఈ ఇలాంటి కాంపిటీషన్ ఉంటేనే సినిమాకి more buzz, more revenue, more business. యాక్చువల్గా చాలా మటుకు పెద్ద సినిమాలు వచ్చినప్పుడు ఒకటే పెద్ద సినిమా రిలీజ్ అవుతుంది, దాని కాంపిటీషన్ ఏం రావు. ఇలా కాంపిటీషన్ వచ్చినప్పుడు రెండింటికి బెనిఫిట్ ఉంటుంది అనుకుంటారు, ఒకదానికి తక్కువ వద్దని, కానీ కాదు, ఎవరి ఫ్యాన్ బేస్ వాళ్ళకు ఉంటుంది కాబట్టి. ఇప్పుడు Rajinikanth fan base is so huge world wide. నాగార్జునని కూడా చాలా బాగా చూపించారని చెప్పినప్పుడు వాళ్ళ fans they are literally waiting for the movie. And అంటే ఆ కూలీ సినిమాలో కూడా క్రౌడ్ పుల్లింగ్ ఫ్యాక్టర్స్ చాలా ఉన్నాయి. ఆమిర్ ఖాన్ ఇంక్లూజన్ ఉంది, ఆమిర్ ఖాన్ బాలీవుడ్ క్రౌడ్ పుల్లర్ అవుతాడు.
అవును.
సో ఆ విధంగా ఇక్కడ వచ్చేసి వార్ టూ వచ్చేసి ఏంటంటే వీళ్ళు మొత్తం ఇండియా వైడ్ పీవీఆర్ మొత్తం వీళ్ళు బ్లాక్ చేసేసుకున్నారు. అంటే మీరు ఏ పీవీఆర్కి వెళ్ళినా ఈ holiday season fourteen fifteen sixteen three days ఏదైతే హాలిడే సీజన్ ఉందో ఆ హాలిడే సీజన్ మొత్తాన్ని పీవీఆర్ చైన్ మొత్తం dedicated to War two. So అవి వదిలిన థియేటర్స్ మాత్రమే కూలీకి అటు హిందీ బెల్ట్లో దొరుకుతాయి.
కూలీ.
సౌత్లో ఆబ్వియస్లీ తమిళ్లో సౌత్లో వీళ్ళదే డామినేషన్ ఉంటుంది, కానీ హిందీలో కూలీ షోస్ పరంగా డామినేట్ చేయలేకపోతున్నారు. బిజినెస్ పరంగా చూడాలి సక్సెస్ బట్టి.
అండ్ కంపారిజన్ మన తెలుగు వాళ్ళ దగ్గరకు వచ్చేస్తే ఇందులో మనకి నాగార్జున గారు ఉన్నారు కూలీలో, దానిలో ఆబ్వియస్లీ మన గ్లోబల్ స్టార్ ఎన్టీఆర్ గారు ఉన్నారు. సో ఎన్టీఆర్ గారి పేరు విక్రమ్, ఇక్కడేమో సైమన్. సో వీళ్ళిద్దరి మధ్య వార్లా మారింది. అంటే ఏంటంటే ఈయన ఇప్పటిదాకా మన నాగార్జున గారు చేసిన, ఈయన డైరెక్ట్ లీడ్గా చేసిన సినిమాల కంటే కూడా దీనికి వస్తున్న బజ్ వేరే లెవెల్. ఈయన యాంటాగనిస్ట్ సినిమాలో, బట్ ఒక రేంజ్లో వస్తుంది బజ్, మొత్తం ట్రెండ్ అవుతున్నాయి.
అవును అవును.
ఈవెన్ మీమ్స్లో కూడా బంగారపు హుండీని చిల్లర కోసం వాడారు లాస్ట్ ఫిల్మ్స్లో అని చెప్పి రకరకాల మీమ్స్ చేస్తున్నారు. అంటే ఇంత కంటెంట్ పెట్టుకుని ఇంత రగ్గడ్, ఇంత మాస్ ఫిలిం, ఇలాంటి సినిమాలు ఎందుకు తీయలేదు ఈ మధ్యకాలంలో, ఇంత వైలెంట్ క్యారెక్టర్ ఎందుకు ఇవ్వలేదు నాగార్జున గారికి? ఈవెన్ ఆయన వర్డ్స్ కూడా నాకు తెలిసి కొంచెం సెన్సార్ ఉండదేమో, దాటేసి సెన్సార్ లెవెల్ని దాటి ఉండబోతున్నాయి. Because ఒక యాంటాగనిస్ట్ కాబట్టి ఆ మాస్ చూపించాలి కాబట్టి, హీరోని ఎలివేట్ చేయాలి తర్వాత కాబట్టి. బట్ ఇక్కడ చూస్తేనేమో విక్రమ్ ఏజెంట్, మనం నార్త్లో దీనికి ఉన్న డిమాండ్, ఎప్పుడైనా రా ఏజెంట్స్కున్న డిమాండ్, ఆ స్క్రిప్ట్స్కున్న డిమాండ్ మనకు తెలుసు. ఈవెన్ వైఆర్ఎఫ్ సిరీస్ అంతా అదే ఉంటుంది. సో ఏంటి వీళ్ళిద్దరి మధ్య వారు ఎలా ఉండబోతుందని అనిపిస్తుంది మీకు?
యాక్చువల్గా ఈ సినిమాటిక్ యూనివర్స్ అనే దాంట్లో హీరో కంటే విలన్స్ పవర్ఫుల్ అనేది మెల్లిమెల్లిగా అదే ఎస్టాబ్లిష్ అవుతూ వెళ్తుంది. మీరు అబ్జర్వ్ చేస్తే ఈ హాలీవుడ్లో కూడా బ్యాట్మ్యాన్ కంటే జోకర్ is very powerful.
అవును అవును.
అంత ఎంత పవర్ఫుల్ అంటే అతనికి ఒక బయో అతనికి ఒక బయోపిక్ లాగా ఒక సినిమా డెడికేటెడ్గా వచ్చింది, దాని సీక్వెల్ కూడా వచ్చింది. So we know how powerful a villain is more than the powerful hero also. Even మొన్న వచ్చిన రీసెంట్ సూపర్ మ్యాన్ మూవీలో కూడా villain has been shown powerful.
అవును.
So ఇక్కడ హీరో అనగానే హీరో కాబట్టి కొన్ని మంచి లక్షణాలు, హీరో కాబట్టి కొన్ని లిమిటేషన్స్ అనేది ఆ క్యారెక్టర్లో బై బై డిఫాల్ట్ అనేవి ఉంటాయి. అదే విలన్ అనేసరికి వీళ్ళలో ఒక కొత్త డైమెన్షన్ ఎక్స్ప్లోర్ చేయడానికి ఆడియన్స్కి, ఫ్యాన్స్కి తిను ఇలా కూడా చేయగలుగుతాడా అని చూడడానికి ఒక మంచి ఆపర్చునిటీ అవుతుంది ఇది. అటు యాక్టర్ కూడా తనను తను ఎక్స్ప్లోర్ చేసుకోవడానికి, ఇటు ఇన్ని రోజులు ఆ స్టార్ని చూసిన విధానం ఒక ఎత్తు హీరోగా, ఈ ఫ్లిప్ సైడ్ అనేది ఎలా ఉంటుంది అనే క్యూరియాసిటీ చాలా ఉంది. ఎలా చేశారు, ఎలా మెప్పించారు అనేది. సో ఎంత టగ్ ఆఫ్ వార్ ఇస్తున్నారు హీరోకి, హీరోని ఎంత హింస పెడితే ఇక్కడ ఇక్కడ అంటే నా- నా- నా డౌట్ ఏంటంటే జనరల్గా people usually whistle for heroes in the movie. ఈ రెండు సినిమాలకి నాగార్జునకి విజిల్స్ పడబోతున్నాయి even if he's a villain. ఇక్కడ ఎన్టీఆర్ గారికి విజిల్స్ పడబోతున్నాయి even though he's playing villain in the movie. Telugu, I'm speaking about Telugu Telugu audience లో హృతిక్ రోషన్కి ఎంత రిసెప్షన్ ఉండబోతుందో దానికి టెన్ టైమ్స్ ఆబ్వియస్లీ ఎన్టీఆర్ గారికి ఉంటుంది.
Yeah yeah yeah
ఆయన విలన్ అయినా, ఏ సినిమా సిచ్యువేషన్స్ ఏమైనా, అందులో స్టోరీ ఏమైనా కూడా ఎన్టీఆర్ గారి ఆ డామినేషన్ అనేది తెలుగులో ఖచ్చితంగా ఉంటుంది ఈ ఈ వార్ టూ సినిమాకి. హిందీలో మాత్రం ఈక్వల్గా ఉండొచ్చు ఇద్దరికి మధ్యలో. తెలుగులో మాత్రం ఆ, బీభత్సంగా ఉంటుంది ఎన్టీఆర్కి, ఇటు ఇటు నాగార్జున గారికి.
ఓకే, సో మొత్తం మీద మీకు ఏమనిపిస్తుంది అంటే కొంచెం మనం ఆలోచిస్తూ ఉంటాం, ప్రెడిక్ట్ చేస్తూ ఉంటాం కదా, ఎలాంటి వాతావరణం కనిపించబోతుంది అంటే రెండు వైపులా పాజిటివ్ వాతావరణమే కనిపిస్తుంది, కలెక్షన్లో సునామీయే కనిపిస్తుంది అనిపిస్తుందా?
హ్మ్. అంటే ఇది direct pan India movie, Hindi language release అవుతుంది కాబట్టి ఆ, హిందీ పబ్లిక్ బై డిఫాల్ట్ ఎక్కువ, నెంబర్ ఆఫ్ పాపులేషన్ క్యాలిక్యులేట్ చేస్తే హిందీ పాపులేషన్ ఎక్కువ, దానికి ఎక్కువ రిలీజ్ దొరికింది. ఈ సౌత్ మూవీ కావడం వల్ల ఇంకోటి ఏంటంటే ఇందులో ఈ సినిమాలో అడ్వాంటేజ్ ఏంటంటే చాలా మంది స్టార్, హ్యూజ్ స్టార్ కాస్ట్, ఉపేంద్ర ఉన్నారు,
అవును, కన్నడ నుంచి ఉపేంద్ర, బాలీవుడ్ నుంచి మన అమీర్ ఖాన్, తమిళ నుంచి ఒకరు, ఇలా.
హ్యూజ్ స్టార్ కాస్ట్ ఉన్నారు. ఒకే ఒక్క మైనస్ చెప్పాలంటే ఏ రేటెడ్ తీసుకుంది మూవీ, అదొక్కటి వల్ల ఏంటంటే ఈ మధ్య థియేటర్స్ అన్ని మల్టీప్లెక్స్ చైన్స్లో చిల్డ్రన్ అలౌ చేయట్లేదు,
మీ అంత అంత పర్ఫెక్ట్గా ఉన్నాయండి, స్ట్రిక్ట్గా ఉన్నాయి రూల్స్?
డిస్ప్లేస్ పెట్టేస్తున్నారు కదా, ముందే అలర్ట్ చేస్తున్నారు.
ఓకే,
మీరు తెచ్చి ఇబ్బంది పడి పిల్లలు ఆ, బయట కూర్చోబెట్టడం ఇలాంటివి చేయకుండా ముందే ఆ డిస్ప్లేస్ పెట్టేస్తున్నారు. ఈవెన్ బుక్ my షోలో బుక్ చేసేప్పుడే they are giving an alert message, alert message ఇస్తున్నారు ముందే, సో that మీరు బుక్ చేసుకొని వచ్చి అక్కడ ఆర్గ్యూ చేయకుండా థియేటర్లో.
A rated అని చెప్పి ఒకటి వస్తుంది.
సో దానివల్ల ఫ్యామిలీ ఆక్యుపెన్సెస్ అనేది ఎక్కువ వార్ టూ చూస్తుంది. కాకపోతే ఓవరాల్గా మనం ఓవరాల్ పిక్చర్గా చూస్తే మాత్రం War two is going to be a classic class hit, Coolie is going to be a mass hit. దేనికదే, దేని ఆడియన్స్ దానికే, దేని రెవెన్యూ దానికే. ఈ రెండింటి కాంపిటీషన్ రెండింటికి ఫెచ్ అవుతుంది. దీంతో కాంపిటీషన్ దీనికి ఫెచ్ అవుతుంది, వార్ టూతో కాంపిటీషన్ కూలీకి ఫెచ్ అవుతుంది. రెండు మంచి రెవెన్యూ చేయబోతున్నాయి.
సో ఇది ఏ సర్టిఫికేట్ కాబట్టి బీసీ సెంటర్స్లో అదరగొడుతుంది, ఇది ఎక్కడైనా మెట్రో పాలిట మెట్రో యా.
ఇటు ఫ్యామిలీ ఆడియన్స్ ఎక్కువ ఎక్కువ రిసెప్షన్ చూస్తుంది.